నమస్తే. దయచేసి ఈ వీడియో వరంగల్ పశ్చిమ MLA Naini Rajender Reddy గారికి దయచేసి ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఆయనతో పాటు ప్రతిపక్ష పార్టీలైన గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. వినయ్ భాస్కరు లేకపోతే రావు పద్మ కూడా ఇక్కడ నుంచే పోటీ చేసింది అనుకుంటా, ఆమె కూడా దయచేసి ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అధికార పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే పట్టించుకోవట్లే కాబట్టి ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఈ ఇష్యూ పైన ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. దయచేసి అందుకే ఈ వీడియో వాళ్ళకు కూడా షేర్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఒక 4 సంవత్సరాల క్రితం ఇదే ఏరియాకు వచ్చిన, ఇది హన్మకొండ జిల్లా, ఈ వరంగల్ పశ్చిమ నియోజకవర్గం సంబంధించి అంబేద్కర్ నగరంలో నేనున్నా. 4 ఏళ్ల క్రితం వన్ టీవీలో నేను ఆనాడు ఉన్నప్పుడు ఈ double bedroom issues పైన, ఈ గుడిసెలో ఎవరైతే ఉంటా ఉన్నారో వాళ్ళ సమస్య పైన నేను మాట్లాడినా. సో ఇప్పుడు మీకు అటుపక్కన డబుల్ బెడ్రూమ్లు కనిపిస్తా ఉన్నాయి. సో ఇది ఎవరు కట్టించారయ్యా అంటే kcr కట్టించిండు. ఆనాడు 10 ఏళ్ల కాలం పాటు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఆనాడు కూడా పెద్ద పెద్ద మాటలు చెప్పిండు. అల్లుడు వస్తే ఏడ పడుకుంటాడు, కోడలు వస్తే ఏడు ఉంటది, గొర్రె పిల్లని ఏడ కట్టేసుకోవాలి, ఇట్లా చాలా మాటలు చెప్పినాడు. 10 ఏళ్ల కాలం పాటు ఎవరు అవునన్నా కాదన్నా గా డబుల్ బెడ్రూమ్లు అయితే కట్టించి పెట్టిండు. సరే, అప్పుడున్న పరిస్థితులలో అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు కొంతమందికి ఇవ్వడం వల్ల కొంతమంది ఇంకా ఇబ్బంది పెడతారేమో, వ్యతిరేకత వస్తుందేమో, మూడోసారి గెలిస్తే పూర్తి స్థాయిలో అందరికి ఇద్దామన్న ఆలోచనలో భాగంగా సో kcr అనుకుండు. ఆయన ఇయ్యలేకపోయిండు. 10 ఏళ్ల కాలం తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజలు మార్పు కోరుకురు. మార్పు రాకపోతే మన బతుకులు ఇంకా ఆగమైతాయి, కట్టిన డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేదు, ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి kcr కాదని చెప్పి రేవంత్ రెడ్డికి అవకాశం ఇచ్చిర్రు. ఇక్కడనేమో వినయ్ భాస్కర్ కు కాదని చెప్పి నాయని రాజేందర్ రెడ్డికి అవకాశం ఇచ్చిర్రు. ఇదే నాయని రాజేందర్ రెడ్డి ఇదే గుడిసెల దగ్గరకు ఉన్న ఈ మహిళల దగ్గరికి, ఇక్కడ ఉన్న పేదోళ్ళ దగ్గరికి వచ్చినాడు. వచ్చి నన్ను గెలిపిస్తే ఆ కట్టిన ఆ 600 డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో ఆ డబుల్ బెడ్రూమ్లు మీకు ఇచ్చేస్తా, వినయ్ భాస్కర్ కోటేయకుర్రి, నా కోటేయరంటే వీళ్ళు పుసపుస నమ్మిరు. వినయ్ భాస్కర్ కోటేయకుండా నాయని రాజేందర్ రెడ్డికి ఓటేసారు. మళ్ళీ నాయని రాజేందర్తో పాటు ఆ కుటుంబం మొత్తం వచ్చి ఇక్కడికి వచ్చింది. వాళ్ళ కూతురు కూడా వచ్చిందంట. కూతురు కూడా వచ్చి మా అయ్య కోటేయరి, మా అయ్య కోటేస్తే మా అయ్యతో కొట్లాడి మీకు డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తా అని చెప్పి కూతురు కూడా చెప్పిందంట. కూతురు ఎటు పోయిందో తెలియదు, కుటుంబ సభ్యులు ఎటు పోయారో తెలియదు, గెలిచిన MLA Nayani Rajender Reddy ఎటు పోయిండో తెలియదు. కొద్దిగా అన్నుండాలి నాయని రాజేందర్ రెడ్డి గారికి, కొద్దిగా ఉండాలి. నువ్వు గెలిచిన పోయి నీ విల్లాలల్లా, నీ రాజభవనంలో మంచిగా నీ కుటుంబ సభ్యులతో ఎంజాయ్ చేస్తా ఉన్నావు కదా, మరి ఏ పేదోనికైతే హామీ ఇచ్చినావో ఎందుకు ఇంకా హామీ నెరవేర్చట్లే? ఎంత దారుణం అంటే గిన్నె డంపింగ్ యార్డ్, ఇదంతా డంపింగ్ యార్డ్. చెత్త, ఈ కుళ్ళిపోయిన పదార్థాలంతా తీసుకొని వస్తారు, ఈడనే సపరేషన్ చేసుకుంటా ఉంటారు, ఇక్కడే డంపింగ్ చేస్తారు. ఆనే డబుల్ బెడ్రూమ్లు, ఈయనే గుడిసెలు ఉంటారు. వర్షం పడితే ఉండలేని పరిస్థితి. ఒకవేళ పొరపాటున ఈ గుడిసెలు ఖాళీ చేయించి వీళ్ళందరినీ తీసుకొని పోయి ఆ డబుల్ బెడ్రూమ్లు వేసినా కానీ వాళ్ళు ఉండలేని పరిస్థితి అక్కడ ఈ స్మెల్కు. నేనేమంటా ఉన్నా, ఏ నాయిని రాజేందర్ రెడ్డి కూతురు అయితే ఇక్కడికి వచ్చి ఓటు అడిగిందో, ఏ నాయిని రాజేందర్ రెడ్డి గెలిచి ఎంజాయ్ చేస్తా ఉండో, మీరు వచ్చి గుడిసెలన్నా వండుకోవాలి, లేకపోతే ఆ డబుల్ బెడ్రూమ్లో వండుకోవాలి. సింపుల్ ఇక అంతే ఇక. లేకపోతే ఒక గంట అన్న ఉండుర్రి, లేకపోతే నాకే ఇబ్బంది అవుతా ఉంది. ఈ వచ్చే ఈ వాసనకి ఇక్కడ నిలబడాలంటే నాకే ఇబ్బంది అవుతా ఉంది. ప్రచారానికి వచ్చి గంటలు గంటలు వాళ్ళ కాళ్ళ మీద పడ్డరు కదా, పైసలు ఇచ్చో లేకపోతే మద్యం సీసాలు ఇచ్చో బిర్యానీ ప్యాకెట్లు వచ్చి ఓ గంట సేపు వాళ్ళకి నచ్చ చెప్పే ప్రయత్నం చేసారు కదా. ఇంకో గంట వచ్చి ఈ గుడిసెలలో ఉండుర్రి, ఇంకో గంట వచ్చి ఆ డబుల్ బెడ్రూమ్ లో వండుకోరు. లేకపోతే అరే సిగ్గుండాలి కదా కొద్దిగా. అరే హామీ ఇచ్చినాము, వాడు ఇయ్యకపాయే మేమన్నా ఇద్దామన్న ఆలోచన కొద్దిగా ఉండాలి కదా. ఎందుకంటే మనం గెలిచినాం అయిపోయాయి ఇక గెలిచినాము అయిపోయి. మీరు ఎట్లా గెలిచిరయ్యా? kcr మీద ఉన్న కోపమే మీకు కలిసి వచ్చింది కానీ లేకపోతే నాయిని రాజేందర్ రెడ్డి గెలిచేదో చేశాను మీ కోటేల పొరపాటున కూడా. కానీ ఇచ్చిన హామీ నెరవేర్చమని అడుగుతా ఉన్నాం. ఎంత దారుణం అంటే మొన్న వర్షాలు పడితే ఈ గుడిసెలలో వాళ్ళు ఉండలేక ఏం చేసారు, సరే ఎట్లయినా వాడు ఇస్తట్లేడు, double bedroom ఇస్తట్లేడు అని చెప్పి ఈంచెల్లి పోయి ఒక 2 రోజులన్నా పోయి ఆ డబుల్ బెడ్రూమ్ లో పడుకుందామని అడిగి తాళాలు వేసేయంలో దానికి కూడా అలా పడుకుందామని అక్కడికి పోతే 2 రోజులు కాగానే ఎంఆర్ఓ వచ్చి ఆ ఖాళీ చేయించిండంట. సరే అదృష్టమా దురదృష్టమో కానీ ఆ ఎమ్మెల్యే అక్కడ నుంచి వీళ్ళని షిఫ్ట్ చేయగానే ఆ ఎమ్మెల్యే చచ్చిపోయిండు. చూడరు ఇక ఏ ఎంఆర్ఓ అయితే, సారీ ఎమ్మెల్యే కాదు ఎంఆర్ఓ, ఏ ఎంఆర్ఓ అయితే అక్కడ నుంచి ఆ మహిళల్ని ఈ గుడిసెలో ఉండేటోళ్ళని అక్కడ నుంచి ఇటు షిఫ్ట్ చేసిండో, షిఫ్ట్ చేసిన తెల్లారే ఆ ఎంఆర్ఓ చచ్చిపోయిండు. ఈడికొచ్చిండంట, ఈడికొచ్చి ఓ 15 రోజుల్లో ఇస్తా అని చెప్పిండు. ఆ 15 రోజులు కాకముందుకే ఆ ఎంఆర్ఓ కూడా మన ముందు లేకుండా పోయిండు. ఇది ఒక బాధాకరమైన విషయమే, చనిపోవాలని ఎవరు కోరుకోరు. అరే ఏమి ఇబ్బంది అవుతుంది, సరే టైం వచ్చినప్పుడే ఇద్దరు డబుల్ బెడ్రూమ్లు, ఈ గుడిసెలలో వాళ్ళు ఎట్లా ఉంటారు? అరే మీరు ఇచ్చేదాకన్నా అలా ఉంటారు కదా, ఏమైతుంది? వాళ్ళు అట్లీస్ట్ కరెంట్ అని ఉందా? కరెంట్ కూడా లేకపోయే. సో నేను హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చిన ఇష్యూ నాకు తెలియంగానే వచ్చిన, కాకపోతే వీళ్ళు ఉదయాన్నే వాళ్ళ పనులు వాళ్ళు వెళ్ళే అవకాశం ఉంటది కాబట్టి. సో ఇద్దరు ముగ్గురు మహిళలు ఉన్నారు. ఏమైందమ్మా, ఏంది పరిస్థితి? మొన్న అటు షిఫ్ట్ అయ్యారా మీరు?
షిఫ్ట్ అయినాం, మొన్న పోయినాం, 2 రోజులు ఉన్నాం, వండుకొని తిన్నాం. వండుకొని తినగానే మన ఎంఆర్ఆ వచ్చిండు, ఈ 15 రోజులలో పంపిస్తామమ్మా మిమ్మల్ని అని చెప్పిండు. ఈ 15 రోజులలో కంపల్సరీ చేస్తాం, మీ పని మీదనే ఉన్నాం మేము అన్నారు. ఇక అన్నాక అధికారి కదా, మన గవర్నమెంట్ మనిషే అని చెప్పి ఆయన మాట విని వచ్చినాం. ఆ తెల్లారా చచ్చిపోయిండు అని చెప్పి పూకారలు వేసింది. పూకారలు వేసిన వదిలే అయ్యో ఎట్లా పాపం మంచిగా మాట్లాడిండు, ఇక 15 రోజులలో ఇస్తానన్నాడు అని చెప్పి అనుకున్నాం. అనుకొని పోయి వచ్చినాం ఆయన కాడికి కూడా పోయి కాసేపు ఏడ్చినాం వచ్చినాం, పోయి కాసేపు ఏడ్చినాం వచ్చినాం. ఇక ఈ వాసనకు ఇవి తలకాయలు నొత్తాయి, చిన్న పిల్లలు ఉన్నారు, అసలు భరించలేకపోతాను ఈ వాసనకు.
ఇప్పుడు మీరు ఎన్నేళ్ళు అవుతుంది ఇక్కడ ఉండబట్టి? ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా?
మేము ఈడు ఉండబట్టి 10-15 సంవత్సరాలు ఈడ గుడిసెలు వేసుకుని ఇక్కడ వేరే కాడ ఉన్నాం, వేరే కాడ, వేరే కాడ ఆగు, వేరే కాడ ఉన్నాం. kcr వచ్చి గుడిసెలన్నీ కూలగొట్టిండు. అప్పుడు గుడిసెలు వద్దు, గుడిసె అవపడద్దు నాకు, మొత్తం బిల్డింగ్ లో చేపిస్తాం మీకు అని చెప్పి గుడిసెలు కూలగొడితే మళ్ళీ వచ్చి ఇక్కడ గుడిసేసుకొని ఉన్నాం అయ్యా. ఇక అసలు
అప్పుడు kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చిండా?
ముఖ్యమంత్రి అయినాక వచ్చిండు. గుడిసె ఒక్క గుడిసె అవపడద్దు నాకు, ఒక్క గుడిసె అవపడద్దు, అన్ని బిల్డింగ్లు కడతానని చెప్పిండు. ఆ బిల్డింగ్లు కట్టిండు. ఆ బిల్డింగ్లు ఎక్కడ ఏరుతాయి? మేము ఈ గుడిసెలల్లా జ్వరాలతోని దగ్గులతోని చిన్న పిల్లలు పట్టుకొని సత్తాను మేము.
ఇప్పుడు వినయ్ భాస్కర్ కూడా మీకు గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయన కూడా చెప్పిండు కదా, double bedroom ఇస్తా అని చెప్పిండు.
చెప్పిండు.
ఆయన ఇయ్యలేదని చెప్పి ఈయనకు కొత్త ఆయనకి ఇచ్చిర్రు కదా అవకాశం.
వినయ్ భాస్కర్ కూడా ఇస్తానని అన్నాడు. ఇస్తానని చెప్పిన వదిలే అయ్యో ఇస్తాడు కదా అని చెప్పి మేము అనుకున్నాం. ఈ నాయన రాజేంద్ర రెడ్డికి ఓటేసినాం. ఈయన కూడా ఇస్తానని హామీ ఇచ్చిండు. వాళ్ళ బిడ్డ వచ్చింది. బిడ్డ వచ్చినాక పేర్లు నంబర్లు అన్ని రాసుకున్నది. రాసుకొని పోయింది. పోయి ఇక ఇస్తామని అన్నారు. ఇంతవరకు ఇచ్చలేదు, మేము చచ్చలేదు, మేము చస్తానం కానీ ఆయన ఇచ్చలేదు.
ఇప్పుడు కలిసిరా నాయన రాజేందర్ రెడ్డి మీ ఎమ్మెల్యే కలిసిరా?
కలిసినాం, కలిసినాం, ఇస్తానని చెప్పిరట.
ఏమంటుండు మీతో ఏమంటుండు ఆయన?
పెద్ద మనుషులు పోయిరట, ఇస్తామని చెప్పిరట.
2 ఏళ్ళు అవుతుంది ఆయన కూడా వచ్చి గెలిచి కూడా 2 ఏళ్ళ దగ్గరికి వస్తుంది.
ఇప్పుడు ఇస్తామని చెప్పిరట. మరి ఎప్పుడు ఇస్తాడో ఏమో తెలియదు.
ఎట్లుంటారమ్మా ఈ వాసన వస్తా ఉంటది, ఎట్లుంటారు?
మరి ఏం చేయాలి? మాకు ఎక్కడ గుంట పావుగుంట గుడిసె వేసుకున్నారా? మా బతుకు మా అత్తగారు సంపాదించింది లేదు, మా అమ్మగారు సంపాదించింది లేదు, ఏం లేదు. నేను పుట్టి పెరిగింది ఇక్కడనే. ఇక్కడనే దత్తాను. ఆ పార్కులో మరి చిల్లర పార్కులో ఆ పార్కులో ఈ పార్కులో వేసుకొని వేసుకొని గుడిసెలు వేసుకొని సచ్చినాం. ఇక ఈ kcr వచ్చిండు, గుడిసే ఉండద్దు అంటే మళ్ళీ ఇల్లు వచ్చి చేరినాం అయ్యా. దండం పెడతా, నమస్కారం. ఇప్పటికైనా మా బాధలు భరించి భరించి దండం పెడతా, భరించి మాది మాకు ఇస్తే అలా చస్తాం. ఒక 4 రోజులు అలా బండి చచ్చిపోతాం.
ఇప్పుడు వర్షం పడితే ఎట్లుంటారమ్మా? వర్షం పడితే కూడా మొత్తం ఇళ్ళకి వస్తాయి కదా.
అంత బురదే, అంత బురదే, అంత దోమలే. ఒక్కొక్క దోమ కుండ దోమ, ఇంత ఇంత దోమలు కుడతా అంటే దత్తులు పిల్లలకు మాకు జ్వరాలు వస్తే ఏం చంపోతానో సూదులు ఎంచుకుంటాను వస్తాను, ఏం చంపోతానో వస్తాను, సూదులు ఎంచుకుంటాను వస్తాను, అలానే పడి చస్తాను. ఏం చేయాలి? మా బాధ ఎవరో చెప్పుకోవాలి. మా బాధ మేము గవర్నమెంట్ కాదా? మేము ఓట్లు ఎత్తలేము మీకు, మేము ఓట్లు ఎత్తాను, అన్ని ఎత్తాను, మేము గవర్నమెంట్ మనుషులం కాదా అని చెప్పి చెప్తాను అయ్యా. దయచేసి.
ఇప్పుడు అలా కూతురు ఎప్పుడన్నా వచ్చిందా మళ్ళా అలాగే గెలిచిన తర్వాత?
ఇక గెలిచిన కానీ వాళ్ళ కూతురు రాలే, వాళ్ళ కూతురు వాళ్ళ అల్లుడు రాలే, వాళ్ళ మేనల్లుడో ఏమో కానీ వాళ్ళ కూతురు వాళ్ళ అల్లుడు రాలే. మహేందర్ రెడ్డి సరే 2 సార్లు 3 సార్లు వచ్చిండు, చూసిపోయిండు, ఇస్తాం ఇస్తాం అన్నాడు, ఇచ్చలేదు చచ్చులేదు.
ఇప్పుడు మీకు ఆ విషయం మంచిదేనా? అలా కూడా వాసన వస్తుంది కదా మళ్ళా.
ఇక అలా వాసన వచ్చినా చావాలి, మరి ఏం చెప్తాం? అలా వాసన వచ్చినా బతికినా డబుల్ బెడ్రూమ్లో ఉన్నాం అని చెప్పి 2 రోజులు 4 రోజులు ఉండి కళ్ళు ముత్తే కథం, ఏం చెప్తాం ఇక మరి.
స్కూల్ పోలే మీరు? అవునా? అయ్యా మరి ఎట్లుంటారమ్మా?
ఇక అట్లనే ఉంటాను.
అవునా? మొన్న అందులోకి పోయిరా వర్షం పడ్డప్పుడు?
పోయినాం.
అవునా? ఎవరు వచ్చారు?
అన్నం అదే ఎమ్మెల్యే వచ్చిండు.
ఎవరు వచ్చారు? వచ్చిండా? ఏమన్నాడమ్మా వచ్చి?
వచ్చి మీకు ఇల్లు ఇస్తా 15 రోజులు అన్నాడు.
ఇస్తా అని చెప్పిండు, మిమ్మల్ని ఇడికి తీసుకొచ్చిండా?
వచ్చి ఇక చచ్చిపోయిండు తెల్లాడే.
అవునా? ఎట్లమ్మా ఇప్పుడు వాళ్ళ కరెంట్ కూడా ఉండదు కదా, ఎట్లా చదువుకుంటారు మరి మీరు?
అదే స్కూళ్ళల్లో పోయిగా వచ్చి ఇంట్లోనే ఉంటాం, బయటికి వెళ్ళాం.
అవునా? స్కూల్లో చదువుకుంటావు, వీడికి వచ్చినాక ఏం చదువుకోవా ఇక?
చదువుకుంటాం,
అంటే కరెంట్ ఉండదు కదా ఇక్కడ, బయట ఉంటుందా?
బయట ఉంటాం.
ఆహా, ఇబ్బంది అవుతుందా మరి ఇక్కడ?
అవుతుంది వాసన.
ఇప్పుడు అక్కడైతే ఏం కదా మరి, ఆ డబుల్ బెడ్రూమ్లో ఏం కదా?
ఏం కాదు.
ఏం కదా? ఏం పేరు నీ పేరు?
వైష్ణవి.
వైష్ణవి. ఏ క్లాస్ చదువుతున్నావు?
ఫిఫ్త్.
గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా?
గవర్నమెంట్.
అవునా? మంచిగా చెప్తారా టీచర్స్ అక్కడ?
మంచిగా చెప్తాను.
ఇప్పుడు నువ్వు ఏడ తింటావు భోజనం? స్కూల్లోనే తింటావా?
స్కూల్ అండి.
స్కూల్లో తింటావా? మంచిగా ఉంటుందా? ఏమన్నా పురుగులు కూడా ఏమన్నా వస్తాయా అప్పుడప్పుడు?
ఏం రావు.
మంచిగా ఉంటాయా? నీ పేరు ఏం పేరా?
సాత్విక.
ఆహా, నువ్వే క్లాస్ చదువుతున్నావు?
సెకండ్.
సేమ్ సేమ్ ఇద్దరా? ఒకటే స్కూలా?
సేమ్ ఇది. ఆహా.
ఒకటే స్కూలా? నువ్వెక్కడ మరి?
నేను గౌతమ్ వస్తే.
ప్రైవేట్ స్కూల్లో చదువుతావా నువ్వు? అవునా? ఏం చేస్తాడు మీ డాడీ? ఏం చేస్తాడు?
మా నాన్న మేస్త్రి పని చేస్తాడు.
మేస్త్రి పని చేస్తాడా? ఆహా.
చేతిలో.
ఎట్లా ఇక్కడ వాసన వస్తుందా? అవునా? ఇబ్బంది అవుతుందా ఏమన్నా? ఏమి ఇబ్బంది అవుతుందా?
ఏంది?
ఇట్లా నీకు ఇట్లా దురదలు ఇవ్వడం కానీ అట్లా ఏమన్నా అవుతుంటుందా? ఏం కదా? ఈ చెత్తకు అంత డస్ట్కి ఇబ్బంది అవుతుంది కదా.
వాసననే.
అవునా? మీ స్కూల్లో ఎట్లా చెప్తూ చదువు మంచిగా చెప్తున్నారా? అవునా? మరి నువ్వు గవర్నమెంట్ స్కూల్ పోవచ్చు కదా, ప్రైవేట్కి ఎందుకు పోయినావు? సరే, ఓకే. నువ్వు ఎక్కడ చదువుకుంటావు? స్కూల్లో అయినా ఇక్కడికి వచ్చాక చదువుకుంటావా?
స్కూల్లో ఇంటికి వచ్చినాక కూడా.
నువ్వే క్లాస్?
సెవెంత్.
సెవెంత్ క్లాసా? ఎక్కడ నువ్వు కూడా ఇక్కడే ఉంటావా? అవునా?
ఎక్కడ ఉంటా.
అవునా? మొన్న నువ్వు కూడా అక్కడికి వెళ్ళిపోయినావా?
పోయినా.
అక్కడే పడుకున్నావా?
పోయినా, జ్వరం వచ్చింది, ఇక లేవలే. ఇక ఆడంత వాసన లెక్క, ఈడ వస్తుంది వాసన లెక్క అని ఇక మా వాళ్ళందరూ అక్కడ పోయిళ్ళు. అన్నం వండిళ్ళు, కూర వండిళ్ళు, తిన్నాం అంతే.
అక్కడనా? ఆహా.
స్కూల్ పోతా వస్తా, ఇక చదువుకుంటా, స్కూల్లో చదువుకుంటా వస్తా అంతే.
ఇక్కడ చదువుకోనీకి ఉండదు ఇక, కరెంట్ ఉండదు కాబట్టి.
ఒక్కోసారి ఉంటుంది, ఒక్కోసారి ఉండదు, ఇక పోతుంది ఉంటది అంతే.
ఎవరెవరు చెప్పారు మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి? ఎమ్మెల్యే వచ్చి చెప్పిండు అప్పుడు?
చెప్పిండు వినయ్ భాస్కర్ ఎమ్మెల్యే గిట్లా అందరూ చెప్పిండు, కానీ ఇక నాకంతా తెలియదు.
వినయ్ భాస్కర్ ఓడిపోయింది ఇప్పుడు ఈయన నాయిని రాజేందర్ రెడ్డి కూడా వచ్చిండు అప్పుడు?
వచ్చిండు, మొన్నటిదాకా వచ్చి మాట్లాడిండు. ఈడ. మాట్లాడితే ఒక 5 నిమిషాలు కూడా ఉండలే, 2 నిమిషాలు కూడా ఉండలే. ఇట్లా
ఎందుకు ఆయనకు వాసన వస్తుందన్నా?
అసలు ఇట్లా చేరినట్టు ఇట్లా ఇట్లా కట్ట పట్టుకొని వచ్చి నడిచిండు, ఇక పోయిండు ఇక మాట్లాడి అంతే.
సరే. సో ఇది పిల్లల పరిస్థితి ఎంత అధ్వానం అంటే, ఇప్పుడు నాయిని రాజేందర్ రెడ్డికి లేకపోతే వాళ్ళ కూతురికి లేకపోతే వాళ్ళ కొడుకు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా పిల్లలు ఉంటారు కదా. మీ పిల్లలు మీ మనవడు మనవరాళ్ళు కూడా ఇదే పరిస్థితిలో చదువుకుంటా ఉన్నారా? ఎంత దారుణం అంటే, సరే ఎట్నో ఆ గుడిసెల్లో వాళ్ళు బతుకుండే కానీ డంపింగ్ యార్డు ఇక్కడ వచ్చే ఈ వాసన వల్ల వాళ్ళు బతకలేని పరిస్థితి కదా. కొద్దిగా ఆలోచించురి.
ఇప్పుడు నాయన రాజేందర్ రెడ్డి కూతురు ఏ కూతురు అయితే వచ్చి ఇక్కడ ప్రచారం చేసిందో, అమ్మ నీకు పిల్లలు ఉంటారు కదా, నీ పిల్లలు ఇటువంటి పరిస్థితుల్లో చదువుకుంటా ఉన్నారా? స్కూల్లో చదువుకొని వస్తారంట, ఇక్కడికి వచ్చి పడుకుంటారంట, ఇక్కడ చదువుకోలేని పరిస్థితి. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులే ఏ ఉపాధి లేక చదువుకోక అమాలి పనిక, మేస్త్రి పనిక, ఇంకో పనికి ఇంకో పనికి పోతారు. రేపు పొద్దుగాల ఈ పిల్లల పరిస్థితి కూడా అట్నే కావాలా? నీ పిల్లలు ఇట్నే బతుకుతుర్రా? నాయన రాజేందర్ రెడ్డి నీ మనవడు మనవరాలు ఇట్నే చదువుతురా, ఇట్నే బతుకుతా ఉన్నారా? అరే కొంత ఆలోచించురి. అరే చేయాల్సింది మీరే, మేమేం చేస్తామనంటే చేయాలి మీరే, ఇచ్చి హామీలు ఇచ్చినారు కదా. అరే అట్లీస్ట్ తీసుకొని పోయి డబుల్ బెడ్రూమ్ లో పడేస్తే వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు కదా. ఆ పిల్లల భవిష్యత్తు అయినా మంచిగా ఉంటది కదా. ఆ పిల్లల కోసం అంట, ఆ తల్లిలో అంటే వాళ్ళ భవిష్యత్తు ఎట్లయినా ఆగమైంది. అరే అట్లీస్ట్ రేపటి తరానికి వెలుగులు నింపేటోళ్ళు వాళ్ళ బతుకులలో మార్పులు రావాలి కదా. సో ఒకసారి ఎవరితో మాట్లాడదాం. ఏందమ్మా ఎట్లా ఉంటా ఉన్నారు?
ఇగో తెల్లారితే పొద్దుగుతే దోమలతోటి చచ్చిపోతాను నాన్న. ఇవ జంపింగ్ దగ్గర ఉంది, ఓ వాసనకు తట్టుకోలేకపోతాను. ఇక వర్షం అయితే బయటికి వచ్చే వీలు లేదు. మా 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 గుడిసెలో అయితే నేను ఒకదాన్ని తప్ప నాకు చేసి పెట్టేటోళ్ళు ఎవ్వరు లేరు. వీడికి వచ్చిన 30 సంవత్సరాల కాంచి నా ఇంట్లో మాత్రం నలుగురు జరిగిపోయారు. నా కొడుకు పోయిండు, మా అల్లుడు పోయిండు, మా ఆయన పోయిండు, మా అక్క కూడా జరిగిపోయింది.
ఎట్లా?
ఎట్లా అంటే ఈ వాసనకైతే మా అక్కే చచ్చిపోయింది. ఇక నా కొడుకు ఇక ఆయన జబ్బు ఏంటిదో ఆయన జరిగిపోయిండు, మా ఆయనే జరిగిపోయిండు, మా అల్లుడు కూడా జరిగిపోయిండు. ఇక నేనే ఇప్పుడు అప్పుడు అన్నట్టు నాకు షుగర్ బీపీ లేవలేదు. ఇక అదే 2000 పెన్షన్ తోటి బతుకుతున్నా.
ఏమంటున్నామా ఈ నాయన రాజేందర్ రెడ్డి ఏమంటా ఆయన అడుగుతా ఉంటే?
ఇస్తాం ఇస్తాం అంటున్నాడు.
ఎప్పుడు ఇస్తాడంట? ఇస్తా ఇస్తానే ఓటేసారు కదా మీరు ఆయన.
ఎప్పుడు అన్నది కరెక్ట్ చెప్తలేడు.
ఇప్పుడు వాళ్ళ కూతురు వచ్చి అడిగిందా మా నాన్న కోటేరు అని అడిగిందా అప్పుడు?
అప్పుడు వచ్చింది, వచ్చి ఓటు వేసి గెలిపిల్లి, మీకు double bedroom, మీకు 6 ఉన్నాయి, అవన్నీ చేపిస్తాం అని చెప్పి చెప్పిన ఆ రోజు వచ్చింది, ఇంతవరకు రాలేదు మళ్ళీ.
వస్తాయా పాములు ఏమన్నా పురుగు పూస వస్తాయా?
ఉన్నాయి, పాములు ఉన్నాయి.
ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి పాములు. ఇక వర్షం కొట్టి మళ్ళీ ఎండ కొడుతుంది అనుకో బయటకు వస్తాయి పాములు. గుడిసెలే ఉన్నాయి.
ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నారు కదమ్మా, ఇబ్బంది కదా మళ్ళా.
ఇక మంచాలు ఇది దాని మీద వండ పెట్టుకుంటాం. పాములు అయితే ఉన్నాయి నాన్న, కుక్కలు ఉన్నాయి, పాములు ఉన్నాయి. ఆ డబల్ బెడ్రూమ్ లో 2 రోజులు పోతే ఎర్రి కుక్క నా కోడలు కూడా గడిచింది.
అవునా?
ఇంజక్షన్లు వేయించుకుంటుంది. మా పరిస్థితి ఏం బాగలేదు.
ఇప్పుడు మీకు ఆ డబుల్ బెడ్రూమ్ ఇచ్చినా కానీ ఈ వాసనతోటి ఇబ్బంది కదా, అట్లా కూడా ఇబ్బంది కదా.
ఇక ఎట్లా అంటే ఇక మళ్ళా అప్పుడు బాధ అప్పుడు పడదాం నాన్న. ఇప్పుడైతే మాకు డబుల్ బెడ్రూమ్లు కావాలి. అట్లా.
ఏమైంది నీకు? దోమలు కుట్టినాయా?
ఎంత దోమలు కుట్టిందేనా? ఆ? కాలిందా, దోమలు కుట్టిందా?
దోమ.
అవునా? ఇప్పుడు నీకు ఎప్పుడు ఈ దురదలు వస్తాయి? కాళ్ళకు కూడా అదేనా?
కాదు, దెబ్బలు తాకినాయి.
ఏ క్లాస్ నువ్వే class?
Sixth class.
Sixth క్లాసా? ఎట్లా ఇబ్బంది అవుతలేదా మరి ఈడ నీకు?
అవుతుంది.
అవునా? ఎవరెవరు వచ్చినప్పుడు ఎలక్షన్లో అప్పుడు అందరూ వచ్చిరా, ఓటు అడిగిరా అందరూ?
అదే, నేను స్కూల్ వెళ్ళా.
చలో, సో ఒకసారి మిగతా మిగతా గుడిసెలు కూడా చూపించే ప్రయత్నం చేస్తా, ఎంత దారుణం ఉందో. సో దయచేసి ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూడాలి, అందరు చూడాలి. ఎందుకంటే మార్పులో భాగంగా గెలిచిన ఎమ్మెల్యే కూడా దయచేసి ఈ నాయిని రాజేందర్ రెడ్డికి సోయి లేకున్నా కానీ మిగతా వాళ్ళని కాస్త పట్టించుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడే డంపింగ్ యార్డు, ఇదే గుడిసెలు, ఇదే కథ. సో ఒకసారి ఎమ్మెల్యే పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడే డ్రైనేజీ ఎంత దారుణం అంటే ఒకసారి చూడండి. వాష్రూమ్స్ కూడా అక్కడే, అక్కడే స్నానాలు చేయాలి. ఆ స్నానాలు చేసిన వాటర్ ఇక్కడే. చూడు ఎంత గలీజ్గా ఉంది ఈ మురికి వాడలల్లా. ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు కూడా ఇదే మురికి వాడల ఇక్కడే పెరుగుతా ఉన్నారు. వాళ్ళు ఏమన్నా లేదు కదా, మంచిగా ఉన్నారు కదా. పోనీ మీరు ఏమన్నా మీరు కష్టం చేసి సంపాదించుకున్న దాంట్లో ఉంటారు అంటే ఈ ప్రజలు కట్టే పన్నులతోటే నాయిని రాజేందర్ రెడ్డి నెలకు 2-3 లక్షల జీతాలు తీసుకుంటా ఉండు. జీతంతో పాటు ఇంకా అక్రమంగా ఆ సంపాదన ఈ సంపాదన సంపాదించుకుంటూ ఉంటారు. మేమేమంటాం, అట్లీస్ట్ మా పేరు మీద సంపాదించుకున్న సంపదన ఇలా ఖర్చు పెట్టే ప్రయత్నం చేయండి. ఆ ప్రయత్నం చేయరు. ఒకసారి చూడండి, కంప్లీట్ గుడిసెలల్లా వర్షం పడితే మాత్రం అస్సలు ఉండలేని పరిస్థితి ఇక్కడ. అమ్మ, ఒక్క నిమిషం ఏమన్నా మాట్లాడతారా మీరు? హాలిడేసా? అవునా? ఏందమ్మా, ఎట్లుంటారు? వాసన వస్తలేదా మీకు?
వాసన వస్తుంది. ఇట్లా గుడిసెలు వాడి గుడిసెలలో ఉంటాం. మాకు వాళ్ళు ఇస్తానంటారు, ఇస్తలేరా? ఏం చేయాలయ్యా?
మరి మేము ఎట్లా బతకాలి? ఈ గుడిసెలలో ఉండాలంటేనేమో ఉంటే దోమలు, వాన పడుతుంటే ఇదంతా బురద అవుతది. ఈ బురదలు ఎట్లా ఉండాలి? వాళ్ళకి ఎందుకు లేదు? ఇప్పుడు 10 సంవత్సరాలు అది కట్టి కట్టిన కాంచెలు మాకు ఇస్తే మాది మాకు ఇస్తే మంచిగా ఉంటది కదా. ఇచ్చులేదు ఏం లేదు. ఏ పోతాను ఇస్తాను, కాగితాలు తీసుకొస్తాను ఇస్తాను, తీసుకుపోతాను అలా పెట్టుకుంటాను, లేదు లేదని వాళ్ళు అంటారు.
ఇప్పుడు లిస్ట్ లో మీ పేరు ఏమైనా వచ్చిందా?
మా పేరు ఉన్నది, ఉన్నది పేరు.
ఇప్పుడు మీ లిస్ట్ లో పేరు వచ్చింది, ఈయనకి ఏమి ఇబ్బంది అవుతుందంట?
వాళ్ళకి ఎందుకు ఇబ్బంది అవుతుందో మాకు తెలుస్తలేదు అయ్యా. ఇబ్బంది అవుతుంది. మరి మేము అడిగితే ఇక నిన్న మొన్న పోయి అటుకు పోయి అందులో ఉన్నాం. ఉంటే వాళ్ళు వచ్చి పోన్రి అని అన్నాడు. అన్నాక ఆయన ఉండి అన్నాడు కదా మేము ఇస్తామమ్మా మీరు పోన్రి అని అంటే మేము వచ్చినాం వీడికి. యోగిసని పని చేస్తానికి ఇట్లా ఇండ్లు ఆగవు, ఇట్లా మనుషులు ఇక పురుగులు పూచి ఇప్పుడు పాములు వస్తాయి, ఇప్పుడు పాములు వస్తాయి, ఇవన్నీ వస్తాయి. ఈ మనుషులంతా ఎక్కడ చావాలి? వాళ్ళకి గట్లుండే.
ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, kcr కట్టించిండు మేము ఎట్లా ఇస్తామన్న ఆలోచన ఏమన్నా ఉందా వాళ్ళు?
kcr కట్టించింది కాదు అది. ఇప్పుడు kcr పోయిండు, వీడు పోయిండు, వాడు పోయిండు, అందరు పోయిండ్రు. ఇప్పుడు మా బతుకు ఎట్లా అయ్యా? మేము ఎట్లా బతకాలి?
ఇప్పుడు ఆయన వీళ్ళు అట్లా అనుకుంటారేమో, kcr కట్టిండు ఆయన కట్టినా మేము ఎట్లా ఇస్తాం అనుకుంటారేమో మరి వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు.
kcr అయితే కట్టిండు, ఆయన గెలిచినప్పుడైతే కట్టిండు, కట్టిండు. కానీ ఇప్పుడు ఆయన ఇయ్యలే కదా, kcr ఇయ్యలే, ఎవరు ఇయ్యలే కదా. ఇప్పుడు మీరైనా కూడా వచ్చి మరి ఇగో పట్టుండ్రావా మీరు తీసుకోండి, ఇంత మంది ఉన్నారు, గిన్ని గుడిసెలు అని ఇస్తే అయిపోతుంది కదా. అది కూడా ఇచ్చులేదు.
ఇప్పుడు ఏమంటాడు మీ MLA Naini Rajender Reddy ఏమంటాడు మరి?
ఏమంటాడు, అరే ఇస్తాం ఇస్తాం అంటాను. 20 తారీఖు నాడు తెలుస్తుంది ఇక. ఇప్పుడు అవి ఇచ్చేది రేంది, రేపు 20 తారీఖు నాడు తెలుస్తుంది ఇక. అది అయితే మా పని.
వచ్చిండా గెలిచిన తర్వాత ఇక్కడికి వచ్చి చూసిండా?
ఇక వచ్చిండు, వచ్చి చూసిండు. కానీ ఇప్పుడు మొన్న కూడా అక్కడ మీటింగ్ పెట్టిన కాడికి కూడా వచ్చిండు, అందరు వచ్చి చూసిండ్రు పోయిండ్రు. ఎప్పుడు మరి ఏమవుతుందో ఇక 20 తారీఖు అయితే చూస్తాం. 20 తారీఖు నాడు తీయకుంటే పోతాం ఇక, పోయి అన్ననే ఉంటాం ఇక, అన్ననే ఉంటాం అన్ననే.
ఇప్పుడు మొన్న పోతేనే మళ్ళీ ఎల్లగొట్టిరంట కదా అట్లకెళ్ళి.
మొన్న పోతే ఎల్లగొట్టిండ్రు అయ్యా, ఎల్లగొడితే వచ్చినాం, మీకు ఇత్తం పోవని మళ్ళీ అన్నాడు. అన్నాక ఇక మేము సపరేట్గా వచ్చినాం. ఇక వచ్చినాక ఇట్లా జరుగుతుంది. ఇప్పుడు కాగితాలు గీతాలు అంటే గుర్తింపు కార్డు అవి ఇవి పట్టుకొని పోయి మళ్ళీ పెట్టి వచ్చినాం. మరి అది ఏం చేస్తాడో ఏం కథ తెలియదు అయ్యా.
ఇప్పుడు మీకు ఆ డబుల్ బెడ్రూమ్ ఇచ్చినా కానీ డంపింగ్ యార్డ్ వల్ల వాసన ఉండలేరు, అక్కడ కూడా ఇబ్బంది కదా.
అక్కడ ఇబ్బంది. ఇప్పుడు డంపింగ్ మొత్తం వాసన వస్తుంది. ఆ వాసనలు ఎట్లా పడి సావాలా మేము? ఇప్పుడు వానకాలం అయితే ఇంకా గబ్బులు ఎత్తది. ఇప్పుడు ఈ పిల్లలు గింత గింత పిల్లలు అయినరు, ఈ పిల్లలు పట్టుకొని ఎట్లా బతకాలి మేము? ఈ బురద ఇక్కడ నుంచి అక్కడికి అంత ఇంత ఇంత దిగబడుతుంది అయ్యా మేము పనుకునేది. ఇక ఈ వరద అంతా వస్తుంది, కొట్టుకుపోతుంది. ఇప్పుడు మేము ఎట్లా చేయాలి ఏం కథ అనేది మేము ఆలోచిస్తాను. 20 తారీఖు వరకు అయితే ఇస్తా అన్నాడు, ఇవ్వకుండా పోతాం అని ఉంటాం.
ఇప్పుడు మీరందరూ వినయ్ భాస్కర్ డబుల్ బెడ్రూమ్ ఇస్తాడని ఈయన గోటేసి గెలిపించుకున్నారు కదా, అంతే కదా? ఈయనకే వేసిరు కదా.
ఈయనకేసిన వినయ్ భాస్కరే పాయగా ఇంకెక్కన్నాడు. వినయ్ భాస్కర్కే ఫస్ట్ వేసినాం, అందరు వేసినాం, ఇక గెలిపించినాం.
అవును.
ఇక వినయ్ భాస్కర్ మాకు దగ్గర ఓడు ఇక్కడ ఓడు కదా అని మేము వేసి గెలిపిస్తే మా వినయ్ దాన్ని కథ అవతల వెళ్ళిండు ఆయన. ఇక ఆయన పోగానే ఈయన పోయిండు కదా. ఇప్పుడు ఎవరు లేరు. ఇప్పుడు ఇక కాంగ్రెస్ వచ్చింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందా ఇయ్యదా? ఇక 20 తారీఖు వరకు ఏ సంగతి అని తెలుసుకొని.
ఇప్పుడు మీకు ఊర్లలో జాగాలు ఇల్లు ఏం లేవా ఊర్లలో కూడా?
ఊర్లలో ఇండ్లు వరకే ఉన్నాయ్యా, మేము ఇండ్లు కట్టుకున్నాం, అది వరకే ఉన్నది.
ఇప్పుడు ఆ ఊళ్ళో జాగాలు ఉన్నా మాకేమొస్తాయి? ఇప్పుడు అంటే అక్కడ పోను కదా, గింత పిల్లలు అప్పుడు వచ్చి నా పెళ్ళి అయినప్పుడు వచ్చి ఇక్కడ ఉన్నా. ఐదుగురు పిల్లల కన్నా ఐదుగురు పిల్లలకు పెళ్లిళ్ళు పేరంటం చేసిన. చేసినాక నాకే అక్కడ పోయేదానికి ఏం హక్కు ఉంటుంది? అన్ని ఇక్కడ కాగితాలు గీతాలు అన్ని ఇక్కడ అయినాయి. మరి అయినాక నాకేమి ఉంటది హక్కు? ఇప్పుడు నా ఊరికి పోతా, చూసుకుంటా వస్తా. ఇప్పుడు అక్కడ లేదు ఇక్కడ లేదంటే నాకు ఎట్లా బతకాల నేను? ఎట్లా
మరి పిల్లలు ఎట్లా చదువుకుంటారమ్మా మరి?
పిల్లలు చదువుకోవాలంటే ఇట్లా కష్టమే. ఇంకా పెద్దోళ్ళు అయిన వాళ్ళ పెళ్లిళ్ళు చేసిన నేను ఇప్పుడు ఒక్కదాన్ని ఉన్నా. ఇప్పుడు నా ఒక్కదాని బతికెట్లా కావాలా బిడ్డ? నాకు లేకున్నా నా కొడుకులకి ఇచ్చిన అన్న పడి చదువును కదా, అది లేదు ఇది లేదు. ఇప్పుడు ఎవ్వరు ఏమంటలేరు. ఇప్పుడు అయితే 20 తారీఖు నాడు పోయి చూసుకొని అలా ఉంటామని మేము అనుకుంటున్నాం.
గలవ పేరు కొండా సురేఖ ఉంటుందిగా మీ మంత్రి, వరంగల్ నుంచి ఆమె మంత్రి అయిందిగా.
ఉన్నది ఉన్నది కానీ ఆమె ఏం చెప్తాను, ఏం చెప్తలేదు.
ఎవరేం చేయరంటారు?
ఎవ్వరు ఏం చేయలేరు. ఇక వస్తే 20 తారీఖు నాడు వస్తేనా మేము పోతాం, వాళ్ళు ఇయ్యొచ్చినా ఇయ్యకున్నా పోతాం, వాళ్ళు ఉంటాం.
అంతే.
ఇక సాధారణంగానే బతకని ఇక మరి చచ్చటోళ్ళు తత్తనే ఉంటే బతకనే బతకనే ఉంటాం.
అలా కూడా కరెంట్ లేనట్టుంది కదా?
కరెంట్ లేదు అలా, double bedroom లో కరెంట్ లేవు.
అలా కూడా లేదు.
ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది అయ్యా కట్టి.
అవును.
10 సంవత్సరాల కాంచెలు ఇస్తారు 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 అని కూడా చూసుకుంటున్నాం. ఇచ్చులు లేదు చేసుడు లేదు. ఇక గిట్ల అవుతుంది. ఇక మా బతుకు గిసొంటి బతుకు అవుతుంది.
సరే. సో మరికొంతమంది మహిళలు కూడా ఉన్నారు, ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడదాం. దాదాపు అందరు చిన్న పిల్లలే ఉన్నారు. సో ఎంత ఇబ్బంది అంటే అసలు ఉండలేని పరిస్థితి. ఎట్లా ఉంటున్నారమ్మా చిన్న పిల్లలతోటి? ఏం కాదు ఏం కాదు. ఇక్కడేనా మీది? కాదా? ఎట్లా ఉంటున్నారమ్మా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అందరికి?
చిన్న చిన్న పిల్లలకు దోమలు కుడుతున్నాయి సార్. అంతా ఆగమాగం బురదల బురిగి ఇట్లా ఆగమాగం తిరుగుతాండ్రు పిల్లలు. ఈ మట్టిలో ఆడడం, వాళ్ళకు పుండ్లు అవ్వడం, ఈ జ్వరాలు వచ్చుడు, ఆగమాగం అవుతున్నాం. అయినా మాకు డబల్ బెడ్రూమ్లు ఇచ్చే వాళ్ళు ఎవరు ముందుకు రావట్లేదు. మాకు ప్రోగ్రెస్ వచ్చిన వాళ్ళం కూడా చాలా మంది ఉన్నాం. అవి ఇయ్యాలని మేము కోరుకుంటున్నాం.
డబుల్ బెడ్రూమ్ లో పేరు మీద వచ్చిందా?
వచ్చింది, వచ్చినాయి డబుల్ బెడ్రూమ్లు. మా కోసమనే కేటాయించిండ్రు, మా కోసమే అవి కట్టినమని చూపించిండ్రు. మాకు పట్ట కాగితాలు కూడా ఇచ్చిండ్రు. కానీ అవి అందులోకి పోతే వెళ్ళగొడతాండ్రు మమ్మల్ని, ఇయ్యట్లేదు.
ఏమంటుడు మీ ఎమ్మెల్యే ఏమంటుడమ్మా?
ఇస్తాం ఇస్తాం అని మాట్లాడుతాండు కానీ ఇంకా ఇయ్యట్లేదు.
ఇప్పుడు మీరు ఈయనకు నాయన రాజేందర్కి ఓటేసిన వాళ్ళేనా మీరంతా?
అవును, ఆయనకే వేసినాం.
వినయ్ భాస్కర్ ఇస్తాడు అని చెప్పి ఈయన ఇస్తాడేమో ఈయన కోటేశ్వర అంతే కదా?
ఆయనకేస్తే ఆయన ఇయ్యట్లేదని ఇక ఈయనకేసినాం. ఈయన నిలబెట్టి ఇప్పుడు 2 సంవత్సరాలు సంవత్సరం అవుతుంది, ఆయన కూడా ఇయ్యట్లేదు. 20 తారీఖు పెట్టిండు టైము, దానికి కూడా ఇస్తాడో ఇయ్యడో ఇక నమ్మకం లేదు. ఇక ఇయ్యకుంటే మాత్రం ఖచ్చితంగా 20 తారీఖు అందులోకే పోయి ఉందామని మేము గట్టి నిర్ణయం తీసుకున్నాం.
కానీ ఇప్పుడు మీ ఫ్లాట్ నెంబర్ ఉంటది కదా, మరి పోయి వాళ్ళు ఉంటారు పై ఇంకేముంది?
ఉన్నది. అదే అందుకోసమే ఉంటామనే మొన్న పోయినాం, అట్లనే పోయినాం. లాట్ నెంబర్లు ఉన్నాయనే పోయినాం. పోయి ఉంటే ఎల్లగొట్టిండ్రు పోలీసు వాళ్ళని పెట్టి. ఆయన ఎవరు చనిపోయిండు కదా, ఎంఆర్ఓ చనిపోయిండు. ఆయన వచ్చి చెప్పిండు మాకు 20 తారీఖు ఇస్తామమ్మా, నేను ఖచ్చితంగా ఇస్తా అని ఆయన చెప్పిండు. ఇప్పుడు ఆయన చనిపోయిండు. ఇప్పుడు ఎవరు ముందుకు వస్తారో ఇక 20 తారీఖు మేము వెళ్తే తెలుస్తది ఇక మాకు. అది.
అమ్మ మీరు, మీకు కూడా వచ్చిందా అమ్మా double bedroom వచ్చిందా? మీకు కూడా వచ్చిందా? ఏం కాదు చెప్పు, చెప్పమ్మా. మీకు వచ్చిందా double bedroom వచ్చిందా?
మీకు వచ్చిందమ్మా? రాలేదా? మీకు చిన్నపిల్లలే ఉన్నట్టు కదా, ఎట్లా దోమలు కరుస్తూనే ఉంటాయా?
కరుస్తాయి. మళ్ళీ మా బాబుకి హెల్త్ కూడా బాగుంటలేదు. ఇస్తామంటారు, అవి ఇస్తలేరు. ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఇస్తలేరు. మాకు ఇచ్చిన సర్వస్వం ఉంటది. మాకు ఇంకా ప్రాబ్లమ్స్ ఏం రాలేదు. ఇస్తామని ఫోటో ఇట్లా దింపుకొని పోయారు.
ఎట్లా మరి పిల్లల జ్వరాలు వస్తే ఎక్కడ చూపించుకుంటారు మీరు?
హాస్పిటల్ తీసుకుని పోతాం.
ఏడా ఇప్పుడు ఎంజిఎమా?
ఎంజిఎం తీసుకుపోతాం. గవర్నమెంట్ హాస్పిటల్కే తీసుకుపోతాం. మొన్న 20 రోజులు ఉన్నాం ఎంజిఎం లో.
అవునా? బాగానే చూస్తున్నారా అక్కడ?
బాగానే చూస్తుర్రు.
బాగానే చూస్తుర్రా? ఆహా. ఎట్లా మరి ఇప్పుడు ఈ వాసన వస్తుంది ఈ డంపింగ్ యార్డ్ నుంచి?
అన్ని స్మెల్ వస్తది, వాతావరణం కూడా పడట్లేదు పిల్లలకు. 20వ తారీఖు శాంక్షన్ చేస్తా అన్నారు కదా, చేస్తారు కావచ్చు, ఇక చూడాలి. అప్పుడు చేయకపోతే ఇక అందరూ అందులోకి వెళ్తా అంటారు.
సో ఇప్పటికైనా ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, నాయిని రాజేందర్ రెడ్డి గారికి. సో వీళ్ళకు ఒకసారి అవకాశం ఇచ్చారు, పోయి అందులో ఉన్నారు, మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పడేసిర్రు. సో 20 తారీఖు మీరు ఏదో డెడ్ లైన్ పెట్టినట్టున్నారు. ఇప్పటికైనా వాళ్ళకు మళ్ళీ వీళ్ళంతలా వీళ్ళే అక్కడ పోయే అవకాశం ఇవ్వకండి. ఆల్రెడీ వీళ్ళకి పట్టాలు ఇచ్చినారు, రూమ్ నెంబర్తో సహా ఇచ్చినారు. అరే వాళ్ళకు కేటాయించిన రూమ్ లో వాళ్ళు ఉంటా ఉన్నారు, ఏమి ఇబ్బంది అవుతా ఉంది మీకు? లేకపోతే ఎమ్మెల్యే ఒక సంవత్సరం దాకా వీళ్ళని ఇక్కడే ఉంచుగాక, కానీ నువ్వు కూడా వచ్చి ఇన్నే ఉండు. లేకపోతే నీ కూతురు వచ్చి ఈడ ఓటు అడిగింది కదా, నీ కుటుంబ సభ్యులు, నీ అల్లుడు, నువ్వు వచ్చి ఓటు అడిగినావు కదా, నీ కుటుంబం మొత్తం వచ్చి ఒకటే రోజు ఉండి, ఎక్కువసేపు కాదు. నీ కూతుర్ని ఒక గంట ఉండమని చెప్పి, లేకపోతే నీ కూతురు పిల్లల్ని ఒక గంట వీళ్ళతో పాటు ఉండమని చెప్పి, లేకపోతే అరే కనీసం అర్థం చేసుకోండి. నేనేమంటా ఉన్నా, నాయిని రాజేందర్ రెడ్డికి మీ అయ్యకు ఎట్లయినా సోయి లేకపోవచ్చు, అరే నీ కూతుర్ని పంపి ఒకరోజు పంపి ఇడికి, లేకపోతే అరే కనీసం మీ నాన్నకంటే పొలిటికల్ గా రాజకీయంగా ముందుకు పోవాలి కాబట్టి వీళ్ళకి ఏదో మభ్యపెట్టి ఓటు అడిగిండు కావచ్చు. అరే కనీసం మీరు చదువుకోనే ఉంటారు కదా, ఎంతో కొంత చదువుకున్నారు కాబట్టి ఆ తెలివితోటి వచ్చి వీళ్ళ దగ్గరకు ఓటు అడిగినారు కదా. అరే కనీసం ఇప్పటికైనా పట్టించుకోవాలి. రేపటి తరానికి ఏం చెప్పుంటండి? ఆ చిన్న పిల్లలకి దోమలు కరిచి, ఆ పురుగులు పాములు అవి కరిచి ఆ పిల్లలకి ఏమైనా అయితే ఎవడు బాధ్యుడు? ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, వాళ్ళకి ఇంకోసారి ఆడికి పోయి ధర్నా చేసి ఆందోళన చేసి ఆ తాళాలు పగలగొట్టి ఆ డోర్లు పగలగొట్టే అవకాశం వాళ్ళకి ఇవ్వకు. నేను pakka telangana తరపున ఒక డిమాండ్ చేస్తా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. నాకు ఇంకొకసారి అవకాశం ఇస్తే నేనే ఈ ప్రతిపక్ష పార్టీలందరినీ ఇటు తీసుకొని వస్తా, తీసుకొని పోయి నేనే పోయి అలా తీసుకొని పెట్టేస్తా. నాకు అవకాశం ఇవ్వద్దని కూడా ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.